మనకు రావాల్సిన నీళ్లపైన ఈ congress పార్టీ ఒంటికాలు మీద అబద్ధాల యుద్ధం చేస్తుంది. మాట్లాడితే ఢిల్లీ కురకడము, ఆ నుంచి రకరకాల స్పందనతోటి తిరిగి రావడము, ఇవన్నీ చూస్తూ ఉన్నాం. మరి వీళ్ళు ఢిల్లీకి దేనికోసం వెళ్ళారంటే యూరియా బస్తాల కోసం వెళ్ళారంట. ఆ యూరియా యొక్క ముచ్చటను చూసుకుంటే యూరియాని తక్కువ వాడుకోండి అని చెప్తా ఉంది ఒక ప్రభుత్వం. అయితే వీళ్ళు ఏమంటారు, కృష్ణా జలాల్లోన అన్యాయం జరుగుతూ ఉంది, కృష్ణా జలాల నీళ్లు మొత్తం ఆంధ్ర దోసుకుంటుంది అంటే ఫస్ట్ మనల్ని దాటుకొనే కదా పోవాల్సింది. ఏ నీళ్ళైనా, గోదావరి నీళ్ళైనా కృష్ణా జలాల నీళ్ళైనా మనల్ని దాటుకుంటేనే పోవాలి. ఆ కృష్ణా జలాల పైన కేసీఆర్ గారు వినూత్నమైన ఆలోచనతోటి ఆ కృష్ణా జలాల మీద, ఆ కృష్ణా నది పైన, గోదావరి నదుల పైన ఆనకట్టను కట్టి నీళ్ళను తెలంగాణకు మళ్లించే ప్రయత్నం చేసిండు. ఎప్పటి నుంచి? రాజుల తరాల నుంచి ఆ ఆలోచన ఎవరికి రాలా, ఒక కేసీఆర్కి తప్ప. అసొంటి ఆలోచన వచ్చినప్పటికీ ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని ఎదిరించిండు, పక్క రాష్ట్రాలతో ఒప్పందాలు కుదుర్చుకున్నాడు. ఎవరికెన్ని వాటాలు పోవాలి దాని తీరుగానే వాటాలు వెళ్తూ ఉన్నాయి. ఈ congress ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈ నీటి వాటాలపైన క్లియరెన్స్ క్లియరెన్స్ లేకుండా పోతుంది. ఏం జరుగుతూ ఉంది అసలు? అదే ముచ్చట వీళ్ళు నిన్న కృష్ణా జలాల పైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి మాట్లాడట. వీళ్ళకు ఉన్న పాయింటే రాదు, మళ్ళీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అంట వీళ్ళ మొహాలకు. సూద ఏమంటారు, కృష్ణా జలాల్లో అన్యాయం, ఉమ్మడి ఏపీకి ఎనిమిది వందల పదకొండు టీఎంసీలకు కేటాయించారు. ఎవరు కేటాయించారు? మీరు కేటాయించారా? చంద్రబాబు నాయుడు గారు మీ ద్వారా కేటాయించారా? వీళ్ళే కేటాయించుంటారు. అయితే ఏపీ ఐదు వందల పద్దెనిమిది టీఎంసీల జలాలు వాడుతుంది, తెలంగాణ కంటే ఎక్కువ నీరు ఏపీకి పోతుంది. రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు మాత్రమే తెలంగాణకు వస్తున్నాయి. తెలంగాణకు ఐదు వందల డెబ్బై ఎనిమిది టీఎంసీలు ఇవ్వాలని కోరుతున్నాం. మంత్రి Uttam Kumar Reddy ఏమంటుండు, రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు మాత్రమే తెలంగాణకు వస్తున్నాయి, మీరందరూ కలిసి గడిబీక్తున్నారా? ఏం చేస్తా ఉన్నారు మరి మీరు? మీరు అధికారంలో ఉండి నీటి పారుదల శాఖ మంత్రివై ఉండి రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలే వస్తున్నాయంటే సిగ్గు అనిపిస్తలేదా కొంచెమని చెప్పడానికి? ఆ సిగ్గు ఎందుకు అనిపిస్తలేదని? గతంలో కేసీఆర్ గారు మన తెలంగాణకు రావాల్సిన మొత్తం టీఎంసీలు ఇదే కృష్ణా జిల్లా పైన ఏడు వందల అరవై మూడు టీఎంసీలు మనకు రావాలి ఈ కృష్ణా జిల్లా పైన. కానీ ఈ congress ప్రభుత్వం ఈ దొంగ మాటలతో ఎంత అంటే చూడండి, ఐదు వందల డెబ్బై ఐదు ఉంటే సరిపోద్దట. అంటే వీళ్ళు వీళ్ళే దానిని నిర్ధారించుకుంటున్నారు, వీళ్ళకి వీళ్ళే. అంటే నీకు తెలుసా ఎంత టీఎంసీలు రావాలని? అసలు టీఎంసీ టీఎంసీ ఫుల్ ఫామ్ ఏంటో తెలుసా? ఎన్ని లీటర్లు అయితే ఒక టీఎంసీ అవుతుంది నీకు తెలుసా? గా సోయి కూడా లేదు నీకు. దేవాదుల ప్రాజెక్టు ఏ బేసిన్ మీద ఉందో కూడా తెలియదు, కృష్ణా జలాలు ఏ బేసిన్ మీద ఉందో తెలియదు, కృష్ణా జలాల నుంచి మనకు రావాల్సిన వాటా ఎంతో తెలియదు.
ఇంకా నువ్వైనా కొంచెం అటో ఇటో పోయి ఐదు వందల డెబ్బై ఐదు చెప్పినావు, కానీ ఇగో ఈయన ఉంటే మనకు కృష్ణా జిల్లా నుంచి తీసుకోబోతున్నారు కదా, మనకు ఫిఫ్టీ పర్సెంట్ వాటా ఇయ్యరని అడుగుతాడు. ఎవరు? ఈ ముఖ్యమంత్రి revanthreddy. ఇప్పుడు సిబిఎన్ గారు అదనంగా ఆంధ్రాకు పోతున్న నీళ్లు గింత ఎనిమిది వందల పదకొండు ఇలా పోతూ ఉంటే ఈ మనిషి ఏం చేస్తలేడు, ఏం చేస్తలేడు. వీళ్ళ అధికారంలో ఉండి మన కాళేశ్వరం మీద నుంచి, సుందిల్లా నుంచి, అన్నారం బరాజు నుంచి మేడిగడ్డ ద్వారా నీళ్లు ప్రవాహం అయ్యి కిందికి పోతూ ఉంటే గేట్లు కూడా బంద్ పెట్టని శాతగానులు వీళ్ళు, గేట్లు కూడా. ఇందులో ఇంకేమైనా అగ్గ ముచ్చట్లు ఏమైనా ఉన్నాయంటే అది కేసీఆర్ని తిట్టడం తప్ప మరొక ముచ్చట లేదు వీళ్ళకు. వీళ్ళకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అట. వీళ్ళకి ఏ దేని మీద కూర్చొని దేని మీద మాట్లాడాలో ఆ పాయింట్ కూడా వీళ్ళకి తెలియదు. వీళ్ళట పవర్ పాయింట్ ప్రజెంటేషన్ గురించి మాట్లాడతారు. సిగ్గుశరం ఉండాలి కొంచెం మనం చెప్పుకోవడానికైనా. విచిత్రం విచిత్రం విడ్డూరం అయిపోయింది. కృష్ణా జలాల నీళ్లు రెండు వందల తొంభై తొమ్మిదే మనం వాడుకుంటున్నాం, మిగతాది ఏపీ వాళ్ళు చేసుకున్నారు. మనకు కావాల్సింది ఐదు వందల డెబ్బై టీఎంసీలు అంటే ఇల్లు రాష్ట్రాన్ని ముంచడానికే దాపురిచ్చిర్రు, రాష్ట్రాన్ని ముంచడానికి. ఈ నీళ్లు ఆపడం వల్ల మన తెలంగాణకు ఏదైతే కెనాల ద్వారా నీళ్లు వాళ్తా ఉన్నాయో ఆ కెనాలను నమ్ముకొని ఎవరైతే రైతులు భూములు సాగు చేస్తూ ఉన్నారో వాళ్ళ యొక్క బతుకుల్ని రోడ్డు పాలు చేస్తూ ఉంది congress పార్టీ. చంద్రబాబు నాయుడు గారి యొక్క సుఖ సంతోషాల కోసం తెలంగాణ రాష్ట్ర నీళ్ల వాటాని కూడా ఆయనకే కట్టబెడతా ఉన్నారు. ఇది వీళ్ళ పనితీరు. ఇది జనం మార్పు కావాలని కోరుకున్న మార్పు. ఒకవేళ అదే కనుక చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారే అనుకున్నట్టుగా కృష్ణా జలాలకు పోయే నీళ్లను వాటాల పూర్తి స్థాయిలో ఆయన పర్మిషన్ తెచ్చుకుంటే మన బతుకులు అంతే. మళ్ళీ గోసి గొంగాడేసి అనుకుంటూ సద్ది మూటలు పట్టుకొని మళ్ళీ వలస ప్రాంతాలకు వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంది congress పార్టీ.